హాయ్ అండి, అందరికీ నమస్కారం. Gowtham Handlooms అండి. ఈరోజు చూసే శారీస్ వచ్చండి ప్యూర్ మంగళగిరి పట్టు, బిగ్ బార్డర్ వస్తుందండి. అందులో ఇది ఒక కలర్ అండి, చంద్రకాంత రంగు అంటారు కదా, అది ఇది. అంచొచ్చి ఎలిఫెంట్స్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. రన్నింగ్ బ్లౌజు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మంగళగిరి పట్టు. అందులో ఇంకొక కలర్ చూద్దామండి. ఇది ఒక కలర్ అండి. గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు అండి. దీని కాస్ట్ వచ్చండి 3800. ప్యూర్ మంగళగిరి పట్టు, హ్యాండ్ మేడ్ అండి. అందులో ఇంకొక కలర్ చూద్దాం. బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి వైట్ జెరీ బార్డర్ వచ్చింది, బిగ్ బార్డరు. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు అండి. అందులో ఇంకొక కలర్ చూద్దాం. ఇది ఒక కలర్ అండి. ఎల్లోను గోల్డ్ మిక్సింగ్ కలర్ అండి. ఇది గోల్డ్ జెరీ బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుందండి. ఎల్లోను గోల్డ్ మిక్సింగ్ అండి. ఇది శారీ అంతా ఇలా వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చండి 3800. మీకు ఏదన్నా శారీ నచ్చితే అండి, పైన కనిపిస్తున్న స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి పెట్టండి. అందులో ఇది ఒక కలర్ అండి, స్నఫ్ కలర్. ఇది వైట్ జెరీ బార్డర్ వచ్చింది, నెమల్ వచ్చింది చూడండి, బిగ్ బార్డరు. శారీ అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. అందులో ఇంకొక కలర్ చూద్దామండి, రెడ్ కలరు, గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుందండి. రెడ్లో కూడా ఇది ఒక కలర్ ఆఫ్ రెడ్. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. శారీ అంతా ఇలా వస్తుంది. మీరు ఏదైనా స్క్రీన్ షాట్ అలా తీసుకోవటానికి కానీ చూడటానికి కానీ వీలుగా శారీ అంతా మొత్తం చూపిస్తున్నా. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ అని, పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ అని చెప్తున్నాం. అందులో ఇది ఒక ఇంకొక కలర్ చూద్దాం. ఇది ఒక కలర్ అండి, నెమలి పింఛం కలరు, వైట్ జెరీ బోర్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. దీని కాస్ట్ వచ్చండి 3800. ప్యూర్ మంగళగిరి పట్టు అండి. మా సొంత మగ్గాలపైన నేర్పించాము. అందులో ఇంకొక కలర్ చూద్దాం. ఇది రెడ్ అండి, గోల్డ్ జెరీ బోర్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది టమాటా రెడ్ అంటారు కదా, ఆ రెడ్ ఇది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. నెమళ్ళు వచ్చినాయి చూడండి అంచు, బిగ్ బోర్డర్. అందులో ఇంకొక కలర్ చూద్దాం. నెమలి పింఛం కలర్ అంటారు కదండి, అది ఇది. వైట్ జెరీ బార్డర్ వచ్చింది. శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. రన్నింగ్ బ్లౌజు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
వైట్ జెరీ వచ్చింది. ప్యూర్ మంగళగిరి పట్టు అండి. అందులో ఇంకొక కలర్ చూద్దాం. ఇది ఒక కలర్ అండి. ఇదండి మెరూన్ కలర్, వైట్ జెరీ బార్డర్ వచ్చింది. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. మెరూన్ కలర్ అండి ఇది. అందులో ఇంకొక కలర్ అండి, బ్లూ. శారీ అంతా ఇలా వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చండి 3800. మీకు ఏదన్నా ఈ వీడియోలో ఏదన్నా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ మీరు బుక్ చేసింది మొదలు మీ దగ్గర వచ్చేదాకా పూర్తి బాధ్యత మాదే. అందులో ఇది గ్రీన్ అండి. గ్రీన్కి వైట్ జెరీ బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు అండి. అందులో ఇంకో కలర్ చూద్దాం. చంద్రకాంత రంగు అంటారు. స్టార్టింగ్ చూపించాను, అదేమో అంచుకొచ్చి ఏనుగులు వచ్చినాయి, దీనికేమో నెమళ్ళు వచ్చినాయి చూడండి. శారీ అంతా ఇలా ఉంటుంది, వైట్ జెరీ బోర్డరు. ఇది పళ్ళు అండి. దీని కాస్ట్ వచ్చండి 3800. అందులో ఇంకొక కలర్ చూద్దాం. మా దగ్గర కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. స్నఫ్ కలర్ అండి ఇది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే అండి please like, share, subscribe Gowtham Handlooms.